మిస్టర్ పెళ్ళి కొడుకు రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక ఇంతలో హనీ ఫ్రెండ్ స్వప్న వస్తుంది. హనీ, నువ్వేంటి ఇంకా రెడీ అవ్వట్లేదు, ఈరోజు కాలేజీకి రావట్లేదా అని అడిగింది. రావట్లేదు, ఈరోజు హనీకి పెళ్లి చూపులు, నువ్వు కూడా టైంకి వచ్చావు, ఈరోజు నువ్వు తనకి తోడుగా ఉండు అని అంది సౌందర్య. స్వప్న తనలో తాను నవ్వుకుంటూ, ఓకే ఆంటీ, నేను ఖచ్చితంగా ఉంటా అని అంది. అమ్మా ప్లీజ్ అమ్మా, ఈరోజు నువ్వు నేను ఏం చెప్తే అది చెయ్యాలి, వెళ్ళి ఈ చీర కట్టుకుని రెడీ అవ్వు అని అంది సౌందర్య. అమ్మా చీర కట్టుకోవాలా నేను? నీకు తెలుసు కదా నాకు చీరలంటే చిరాకని. అని ఈరోజు మీ అమ్మ ఇష్టం వచ్చింది చేస్తుంది, నువ్వు ఏం చేయలేవు, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది రేపు చెయ్యి. హనీ వైపు చూసి కన్ను కొడుతూ చెప్తాడు శేఖర్. హనీ తన తండ్రి మాటలను అర్థం చేసుకుని తన మనసులోనే నవ్వుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. హనీ, సునీత గారు వచ్చే టైం అయిపోయింది, రా నేను నిన్ను రెడీ చేస్తానని అంది సౌందర్య. సౌందర్య హనీకి చీర కడుతూ, హనీ ఆవిడ రాగానే పిచ్చి పిచ్చిగా నవ్వకుండా కొంచెం డిగ్నిటీ మెయింటైన్ చెయ్యి, ఇంకా ఆవిడ రాగానే నువ్వు ఆవిడ కాళ్ళకి దండం పెట్టు, అర్థమైందా అని అంది. అమ్మా నేనెందుకు ఆవిడ కాళ్ళు పట్టుకోవాలి, నేనేం తప్పు చేశా అని? అయ్యో దేవుడా, ఈ పిల్లకి ఎలా చెప్పాలి, అవన్నీ పద్ధతులు, అర్థమైందా నీకు? నువ్వు తప్పు చేసినందుకు కాదు కాళ్ళు పట్టుకునేది, ఆవిడ ఆశీర్వాదం తీసుకోవడానికి. అయినా తప్పు నాదేలే, నేను నిన్నలా పెంచా, అంతా మీ నాన్న వల్లే. అసలు నువ్వు వాళ్ళకి నచ్చితే చాలా గ్రేట్, నీ మీద నాకు నమ్మకం లేదు అని అంది సౌందర్య. అయ్యో బాధపడకమ్మా, నేను చూసుకుంటాలే, నువ్వు ఆవిడ ముందు కుదురుగా మా పరువు తీయకుండా ఉంటే మాకదే చాలు. సరే నువ్వు ఈ హారము గాజులు వేసుకుని రెడీ అవ్వు, నేను కిందకు వెళ్ళి ఏర్పాట్లు చేస్తాను అని సౌందర్య కిందకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ చూస్తూ స్వప్న తనలో తానే నవ్వుకుంటూ ఉంటుంది. అని తనని చూసి, స్టాప్ లాఫింగ్ స్వప్న, నేను ఇక్కడ ఏడుస్తూ ఉంటే నువ్వు నవ్వుకుంటున్నావా అని. ఎందుకే అంత బాధపడుతున్నావు, ఇది జస్ట్ పెళ్లి చూపులే అంతే కదా, నచ్చితే ఓకే చెప్పు, లేకపోతే లేదు, సింపుల్. అవును కదా, నేనెందుకు ఇంత టెన్షన్ పడుతున్నాను? ఇంతలో సౌందర్య వచ్చి, హనీ నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా, సునీత గారు వచ్చేశారు, త్వరగా గోల్డ్ వేసుకో. సౌందర్య హనీని రెడీ చేసి కిందకి తీసుకువెళ్తుంది. సునీత ఆమెను అలా చూస్తూ ఉండిపోతుంది. తర్వాత మనసులో, ఈ అమ్మాయి ఎంత అందంగా ఉందో, ఆకాశం నుండి దిగి వచ్చిన దేవతలా ఉంది, సంజయ్కి ఈ అమ్మాయి నచ్చితే బాగుండు, వీళ్ళ జోడీ చాలా బాగుంటుంది. తర్వాత సౌందర్య మాట్లాడుతూ, సునీత గారు తినే మా అమ్మాయి హరిణి, మేము ఇంట్లో హని అని పిలుస్తాము. సౌందర్య హరిణికి సైగ చేస్తుంది. హరిణి దాన్ని అర్థం చేసుకుని సునీత కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది. సునీత దానికి సంతోషించి, హరిణి నా పక్కన వచ్చి కూర్చో అని తల ఊపి ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. నువ్వు ఈ చీరలో చాలా అందంగా ఉన్నావు, ఇప్పుడు ఏం చదువుతున్నావు?
ఆంటీ, నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను అని అంది. మా అబ్బాయి చాలా మంచివాడు, తనకి ట్రెడిషనల్గా ఉంటే చాలా ఇష్టం. నిన్ను ఈ చీరలో చూస్తే తప్పకుండా నచ్చుతావు అని అంది. హనీ తన మనసులో ఈవిడ నా నుండి చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అనుకుంది. అవునండి, మా అమ్మాయి చీరలు చాలా బాగా కట్టుకుంటుంది అని అంది సౌందర్య. హనీ, శేఖర్, స్వప్న ముగ్గురు షాక్ అయి చూస్తూ ఉంటారు. ఓ, అలా అయితే చాలా మంచిది, ఇంకా మీ అమ్మాయి చాలా నెమ్మదిలా అనిపిస్తుంది అని అంది సునీత. శేఖర్ మనసులో నా కూతురు సైలెంటా? మీరు అలా అనుకుంటే అది మీ పిచ్చితనమే. శేఖర్, స్వప్న ఇద్దరు వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకుంటున్నారు. సౌందర్య వాళ్ళ వైపు చూసి నోరు మూయమని సైగ చేస్తుంది. తర్వాత సౌందర్య తడబడుతూ, మా అమ్మాయి చాలా సైలెంట్ అయింది, అసలు అల్లరి అంటే ఏంటో కూడా దానికి తెలియదు అని వాళ్ళమ్మ మాటలకి షాక్ అయ్యి కోపంగా చూస్తూ ఉంది. సునీత ఆనందంతో, ఇంకా హరిణి నీకు వంట చేయడం వచ్చా అని అడిగింది. దానికి సౌందర్య సమాధానం చెప్పేలోపే నాకు రాదాంటీ అని సమాధానమిస్తుంది హని. సౌందర్య సమాధానానికి భయపడుతుంది. పర్లేదమ్మా, వంట పెళ్ళయ్యాక నేర్చుకోవచ్చు. నేను నిన్ను ఇవన్నీ అడిగి ఇబ్బంది పెడుతున్నాను, ఎందుకంటే మా అబ్బాయికి ఇది 11వ పెళ్లి సంబంధం. వాడికి ఇప్పటి వరకు ఏ అమ్మాయి నచ్చలేదు, నువ్వే లాస్ట్ అని చెప్పాను. నువ్వు నాకు చూడగానే నచ్చేశావు, అందుకే వాడికి నచ్చాలని కోరుకుంటున్నా. అందుకే ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నానమ్మా. నాకు నువ్వు ఎలా ఉన్నా పర్లేదు హరణి. నీకు చీరలంటే ఇష్టం లేకపోయినా, వంట రాకపోయినా, అల్లరి పిల్లవైనా పర్లేదు, నాకు ఎలాంటి పట్టింపులు లేవు. నన్ను నా కొడుకుని ప్రేమగా చూసుకుంటే అంతే చాలు. అందరూ సునీత మంచితనం చూసి ఆనందిస్తారు. శేఖర్ తన మనసులో నా కూతురికి ఇంతకంటే మంచి అత్తగారు ఎక్కడ దొరుకుతుంది అని ఆనందిస్తాడు. శేఖర్ గారు, సౌందర్య గారు, ఇక నేను బయలుదేరుతాను అని, ఇది మా అబ్బాయి విజిటింగ్ కార్డ్, వాడిని ఒకసారి కలువు, మీ ఇద్దరికి ఒకరికి ఒకరు నచ్చినట్లయితే అంతకన్నా ఎక్కువ సంతోషం ఉండదు అని అంటుంది. అని ఆ విజిటింగ్ కార్డు తీసుకుని ఈసారి సౌందర్య చెప్పకుండానే సునీత కాళ్ళు పట్టుకుని ఆశీర్వాదం తీసుకుంటుంది. హరిణి, నీ స్థానం నా కాళ్ళ దగ్గరే కాదమ్మా అని తన రెండు చేతులు చాపుతుంది. హనీ ఆనందంతో సునీతని హక్ చేసుకుంటుంది. అందరూ వారిని చూసి ఆనందిస్తారు. ఇక సునీత సంజయ్కి కాల్ చేస్తుంది ఇంటికి వెళ్ళాక. హలో అమ్మా అని అంటాడు. సునీత ఎగ్జైట్ అవుతూ, సంజయ్, నేను ఇప్పుడే హరణిని కలిశానురా. హరణి ఎవరమ్మా? సునీత కోపంతో, ఉదయం చెప్పాను కదా పెళ్లి చూపులకు వెళ్తానని, తన పేరు హరణి. ఓ ఓకే, తను చాలా బాగుందిరా, చాలా మంచి పిల్ల, నాకు బాగా నచ్చింది, నువ్వు ఈరోజు సాయంత్రం తనని కలువు అని అంటుంది. అమ్మా, ఇప్పుడంత కంగారు ఏముంది, రేపు కలుస్తాలే. లేదు, నువ్వు ఈరోజే కలువు, మళ్ళీ రేపు మంచి రోజు కాదు, అయినా ఇలాంటి విషయాలలో ఆలస్యం చేయకూడదు అని అంటుంది సునీత. సరే అమ్మా, నేను తనని సాయంత్రం కలుస్తా, తన నెంబర్ నాకు మెసేజ్ చేయి. ఓకేరా, ఇప్పుడే పంపిస్తా. ఇక హనీ, స్వప్న ఇద్దరూ రూమ్లో కూర్చొని ఉంటారు. హనీ, మీ అత్తయ్య గారు చాలా స్వీట్గా ఉన్నారు కదా అని అంటుంది స్వప్న. ఏంటి అత్తయ్య గారా అంటే నువ్వు ఫిక్స్ అయిపోయావా?
ఆవిడ ఎంత మంచివారు, అసలు ఎంత పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి వాళ్ళకి, అయినా కొంచెం కూడా పొగరు గర్వం లేదు. ఈవిడే ఇంత స్వీట్గా ఉంటే వీళ్ళబ్బాయి ఎంత స్వీట్గా ఉంటాడో. ఇక హనీ ఆలోచిస్తూ, కానీ ఆంటీ అయితే స్వీట్గానే ఉన్నారు, కానీ వాళ్ళ అబ్బాయి ఎలా ఉంటాడో ఏమో, అది నాకు తెలియదు హనీ. కానీ నీకు ఈ సంబంధం కుదురుతుందేమో అని అనిపిస్తుంది. ఉండు, మనం అతని గురించి ఫేస్బుక్లో సెర్చ్ చేద్దాం, అతని విజిటింగ్ కార్డు ఇవ్వు అని అంది స్వప్న. ఇక హనీ స్వప్న ఇద్దరు ఫేస్బుక్లో సెర్చ్ చేస్తారు. ఇతనికి అసలు ఫేస్బుక్ అకౌంటే లేదు అని అంటుంది స్వప్న. ఇలాంటి వాళ్ళు ఫేస్బుక్లో దొరకరు, గూగుల్లో మాత్రమే దొరుకుతారు. సంజయ్ రెడ్డి అని గూగుల్లో సెర్చ్ చేయని అంటుంది హనీ. వామ్మో, ఇతని గురించి గూగుల్లో 100 పేజీలు పైనే ఉన్నాయే, తిను చాలా పాపులర్, ఇంకా చూడ్డానికి కూడా ఎంత బాగున్నాడో, ఈ ఫోటోలో చూడు ఎంత బాగున్నాడో అని. బహుశా వీడే నువ్వు కోరుకునేవాడేమో, రేపు వాడిని కలిసినప్పుడు నీకు నచ్చేస్తాడేమో అని అంది స్వప్న. ఇక హనీ సంజయ్ ఫోటోని చూస్తూ 2 నిమిషాలు అలానే ఉండిపోయింది. స్వప్న తన చేయి ఆడిస్తూ, హనీ ఏం ఆలోచిస్తున్నావు? హనీ తన ఊహల్లో నుండి బయటికి వచ్చి ఇలా అంటుంది, నాకు అతను నచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ నేను మాత్రం వాడికి నచ్చను, అది మాత్రం కన్ఫర్మ్. ఇందాక ఆంటీ చెప్పారు కదా, సాంప్రదాయంగా ఉంటే ఇష్టం, కుదురుగా ఉంటే ఇష్టం, ఎక్సెట్రా ఎక్సెట్రా. కానీ అందులో ఒక్క క్వాలిటీ అయినా మనలో ఉందా? ఇప్పటికి 10 సంబంధాలు నచ్చలేదట, నేను కూడా నచ్చను, లైట్ తీసుకో అని ఆలోచిస్తూ సర్లే అతను కాల్ చేస్తాడేమో చూద్దాం అని అంది. ఇంతలో సంజయ్ నుండి కాల్ వస్తుంది. హనీ అతని కాల్ లిఫ్ట్ చేస్తుంది. హనీ తడబడుతూ హలో అని అంటుంది. హలో, I'm Sanjay అని అంటాడు. Hi, I'm Honey, I mean Harini. So ఎప్పుడు కలుద్దాం అని అంటాడు సంజయ్. నీ ఇష్టం అని అంటుంది హనీ. ఓకే, నా వర్క్ ఒక అరగంటలో అయిపోతుంది, మనం ఒక గంటలో కూకట్పల్లి కాఫీ డేలో కలుద్దామా అని అడుగుతాడు. ఓకే. సడన్గా తనకి ఐస్ క్రీమ్ తినాలని అనిపిస్తుంది హనీకి. హే వెయిట్ వెయిట్, నాకు ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, మనం ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా అని అడుగుతుంది. వాట్? సరే ఎగ్జాక్ట్గా 7కి కలుద్దామని అంటాడు సంజయ్. Okay sure. ఇక సంజయ్ ఓకే చెప్పి తన ఫోన్ కట్ చేస్తాడు. తన మనసులో ఇలా అనుకుంటాడు, ఈ అమ్మాయికి నాకంటే ఐస్ క్రీమ్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, ఏ ఒక్క కాల్ చాలు తనని నేను రిజెక్ట్ చేయడానికి, సరే కలుస్తా కదా చూద్దాం అని అనుకుంటాడు. ఇక సాయంత్రం 6:30కి హనీ 6:30 అయిపోయింది, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు అని అంటుంది స్వప్న. ఏం డ్రెస్ వేసుకోవాలే, పెళ్లి చూపులు కదా, శారీ చుడిదార్ అయినా వేసుకోవే. లేదు స్వప్న, నేను తన ముందు నటించను, ఈరోజు నటించానంటే జీవితాంతం నటించాల్సి వస్తుంది, అది నా వల్ల కాదు. నేను నాలా ఉంటా, నచ్చితే ఓకే చెప్తాడు, లేకపోతే లేదు. నేను రోజులాగానే క్యాజువల్ డ్రెస్ వేసుకుంటాను అని అంది హనీ. ఓకే నీ ఇష్టమే. హనీ క్యాజువల్గా లాంగ్ ఫ్రాక్ వేసుకుని రెడీ అవుతుంది. అప్పటికే టైం 6:50 అవుతుంది. హనీ టైం చూసుకుని కంగారుగా బయలుదేరుతుంది ఐస్ క్రీమ్ పార్లర్కి. సంజయ్ 7 గంటలకే వచ్చి హరిణి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. టైం 7:30 అవుతుంది, కానీ తనింకా రాదు. సంజయ్ తన ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. తనకి ఎంత ధైర్యం, టైం 7:30 అవుతుంది, తను ఇంకా రాలేదు.
కూల్ రా, బహుశా ట్రాఫిక్లో ఉండి ఉంటుంది. లేదు, తనకి అసలు లెక్కలేని తనంలో అనిపిస్తుంది, నాకు నచ్చలేదు అని అంటాడు. సంజయ్, ఒకసారి తనని చూడరా, నచ్చకపోతే రిజెక్ట్ చేయి. నేను ఆల్రెడీ తనని రిజెక్ట్ చేసేసా. ఈ మీటింగ్ జస్ట్ ఫార్మాలిటీకి, అమ్మ కోసం. ఇంతలో సంజయ్కి హనీ నుండి కాల్ వస్తుంది. తను కాల్ చేస్తుంది. నేను తర్వాత చేస్తా బాయ్ అని అంటాడు సంజయ్. సంజయ్ హరిణి కాల్ లిఫ్ట్ చేస్తూ కోపంగా, what the hell Harini, నీకోసం నేను ఎంతసేపు వెయిట్ చేయాలి? అసలు నీకు మేనర్స్ అనేదే లేదా? సారీ సారీ, నేను ట్రాఫిక్లో ఇరుక్కుపోయాను. సరే ఇప్పుడు ఎక్కడున్నావు? నేను ఇప్పుడు మెయిన్ డోర్ దగ్గర ఉన్నాను అని అంటుంది. ఇక సంజయ్ కోపంగా మెయిన్ డోర్ వైపు చూస్తూ ఉంటాడు. డోర్ దగ్గర నించున్న హనీని అలా చూస్తూ ఉండిపోయాడు. తన వైట్ లాంగ్ ఫ్రాక్ ఆమెకు మరింత అందాన్ని ఇచ్చింది. సంజయ్కి వెస్టర్న్ డ్రెస్ అంటే ఇష్టముండదు, కానీ ఎందుకో తెలియదు ఆ రోజు హనీ ఆ ఫ్రాక్లో అతనికి బాగా నచ్చేసింది. హనీ ఫోన్లో మాట్లాడుతూనే ఉంటుంది. I'm sorry, నేను చాలా లేట్ చేశాను, నాకు మీరు ఎక్కడా కనిపించడం లేదు. నేను వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నా. డ్రెస్ అంటే చుడిదార్ కాదు, క్యాజువల్ ఫ్రాక్. ఆ మాటలకి సంజయ్కి మొదటిసారి నవ్వొస్తుంది. కానీ అతను దాన్ని కవర్ చేసి, నువ్వు కొంచెం ఆపుతావా? నువ్వు నాకు కనిపించేశావు. నేను నీకు రైట్ సైడ్లో 5th టేబుల్లో కూర్చొని ఉన్నాను. నేను వైట్ షర్ట్ వేసుకుని ఉన్నా అని వెనక్కు తిరిగి సంజయ్ని చూస్తుంది. నేను నీకు కనిపించానా? కనిపించావు, నేను వస్తున్నానైంది హనీ. హనీ సంజయ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అతన్ని చూసి తన మనసులో ఇతను ఫోటోలో కంటే బయటే బాగున్నాడే అని అనుకుంటుంది. తరువాత స్పృహలేక వచ్చి తనని తాను ఇంట్రడ్యూస్ చేసుకుంటుంది. Hi, I'm Harini. Hello, this is Sanjay అని అంటారు. సారీ యార్, నాకు ట్రాఫిక్లో లేట్ అయిపోయింది అనింది హనీ. ఇంతలో వెయిటర్ వచ్చి ఆర్డర్ చెప్పమంటారు. తనకి ఆర్డర్ చెప్తూ ఆమె చేతికి గ్లాస్ తగిలి కింద పడిపోతుంది. హనీ షాక్ అయ్యి, I'm sorry, ఎందుకో తెలియదు, ప్రతిరోజు నా చేతిలో నుండి ఒక గ్లాస్ పగిలిపోతూ ఉంటుంది అని అంది. ఓకే రా, నెక్స్ట్ టేబుల్లో కూర్చుందాం. ఎందుకు వేరే table? I'm okay, leave it, నాకు ఇవన్నీ మామూలేలే. సంజయ్ మనసులో, నీకు మామూలే కానీ నాకింత డర్టీ ప్లేస్లో కూర్చోవడం ఇష్టముండదు. దీనిని బట్టి నాకొక విషయం అర్థమైంది, తనకి నీట్నెస్ కూడా లేదని. సంజయ్ ఏమైనా మాట్లాడు అని అంది హనీ. చెప్పు, నువ్వేం చేస్తావు? నేను కార్తికేయ కాలేజీలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఓకే, you know what, నేను 2 సబ్జెక్టుల్లో ఫెయిల్ అయిపోయాను అని అంది హనీ. అసలు కొంచెం కూడా బాధ లేకుండా, పైగా అదేదో గొప్ప విషయంలో చెప్పుకుంటున్నావేంటి అని అన్నాడు సంజయ్. ఏమైంది, నాకు బుక్ నాలెడ్జ్ లేకపోయినా జనరల్ నాలెడ్జ్ ఉందిగా, మనం బ్రతకడానికి జనరల్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది కదా. సంజయ్ మనసులో అయితే ఈ అమ్మాయికి చదువు కూడా లేదన్నమాట. పోనీ నీకు వంట చేయడం వచ్చా అని అడిగాడు. ఆ మాటకి హనీ నవ్వుతూ, ఇది వరల్డ్లోనే పెద్ద జోక్, నాకు తినడం తప్ప వండడం రాదు. ఇక సంజయ్ మనసులో, అమ్మా అసలు ఏ యాంగిల్లో నీకు ఈ అమ్మాయి నచ్చింది? తినని కలవటం వేస్ట్ ఆఫ్ టైం అని అనుకున్నాడు సంజయ్. ఇంతలో వాళ్ళకి గట్టిగా ఒక మ్యూజిక్ వినిపిస్తుంది. సంజయ్ ఆ మ్యూజిక్కి ఇరిటేట్ అయి కోపంతో, వెయిటర్ కొంచెం సౌండ్ తగ్గించు అని చెప్పేలోపే హనీ మధ్యలో కలగజేసుకుని, వెయిటర్ ఇంకా సౌండ్ పెంచు అని అంది.
ఈ సాంగ్ సూపర్గా ఉంది కదా అని హనీ పాట పాడుతూ ఉంటుంది. సంజయ్ తన వైపు కోపంగా చూస్తూ మనసులో what the hell, నేను ఈ అమ్మాయిని గంట కూడా భరించలేకపోతున్నా, ఇంకా జీవితాంతం ఓ my God, అది ఊహించుకోవడానికి చాలా భయంకరంగా ఉంది అని అనుకుంటాడు సంజయ్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.